హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేను గురువారంన సంక్రాంతి పండుగను ప్రధానంగా సూర్యుడు తన దిశను మార్చుకొని మకర రాశిలోకి ప్రవేశించిన సందర్భంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో సూర్య సంక్రమణం జనవరి పద్నాలుగు మధ్యాహ్నం జరుగుతున్నప్పటికీ ఉదయ తిథి మరియు పంచాంగం ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా జనవరి పదిహేనున పండుగ జరుపుకుంటున్నారు. అయితే ఇంతకీ ఈ సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఈ సంక్రాంతి పండుగ రోజు పెద్దలకు ఏ సమయంలో బట్టలు పెట్టాలి? ఏ రంగు బట్టలు పెట్టాలి? దే ఏ దేవుడిని పూజించాలి? నైవేద్యం ఏమిటి? పూజా విధానం, పాటించవలసిన నియమాలు, సంక్రాంతి రోజు చేయవలసినవి, చేయకూడని పనులు ఏమిటి? ఆ రోజున ఎలాంటి దాన ధర్మాలు చేస్తే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ పండుగ జరుపుకోవడానికి గల ముఖ్య కారణాలు: మకర సంక్రమణం, ఉత్తరాయణం. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దీనిని దేవతలకు ప్రీతికరమైన కాలంగా మరియు అత్యంత శుభప్రదమైనదిగా భావిస్తారు. రైతుల పండగ. ఇది ప్రధానంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో జరుపుకునే పండగ. పండిన ధాన్యం ఇంటికి చేరిన వేళ ప్రకృతికి మరియు పశువులకు కృతజ్ఞతలు తెలుపుతూ రైతులు ఈ వేడుకను జరుపుకుంటారు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం, నువ్వులు మరియు బెల్లం దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని, పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. పురాణాల ప్రకారం ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని చెబుతారు. సాంస్కృతిక వేడుకలు. తెలుగు రాష్ట్రాల్లో ఇది మూడు లేదా నాలుగు రోజుల పండగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. గొబ్బెమ్మలు, ముగ్గులు, గాలిపటాలు ఎగరవేయడం, పిండి వంటలు మరియు బంధుమిత్రుల కలయికతో ఈ పండుగ ప్రత్యేకతను సంతరించుకుంటుంది. సంక్రాంతి అంటే పండక్కి ఊరెళ్ళడం, పిండి వంటలు వండుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం, పండగ సెలబ్రేషన్స్. ఇదే కాదు, ఇది పెద్దల పండగ కూడా. ఎందుకంటే ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యభగవానుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం మకర సంక్రమణం. ఇక అప్పుడే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ పుణ్యకాలంలో పెద్దలకు తిల తర్పణాలు, పిండ ప్రదానాలు, బ్రాహ్మణులకు స్వయంపాకాలు ఇవ్వడం సాంప్రదాయం.
ఈ సంవత్సరం మకర సంక్రమణం సమయం విషయంలో కొంచెం గందరగోళం తలెత్తిన జనవరి పదిహేనవ తారీఖున సంక్రాంతి పండుగగా నిర్వహించుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం వంటి అనేక దేవస్థానాలు నిర్వ నిర్వహించడంతో అదే రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని పండితులు సూచిస్తున్నారు. ఉత్తరాయణం అంటే పురాణాల ప్రకారం దేవతలు పగలు సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించే ఈ మకర సంక్రాంతి పర్వదినం పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మార్పు సమయంలో పితృదేవతలను స్మరించి తర్పణాలు ఇవ్వడం వల్ల వారు సంతృప్తి చెంది వంశాన్ని ఆశీర్వదిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ సంక్రాంతికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం జనవరి పదిహేనవ తారీఖున ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు పూర్తవుతుంది. కాబట్టి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అందరూ కూడా పెద్దలకు బట్టలు పెట్టుకోవచ్చు. శుభ సమయం ఇదే. సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదుల్లో లేదా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు, గంగాజలం కలిపి స్నానం చేయాలి. సూర్య ఆర్ఘ్యం. స్నానాంతరం రాగి పాత్రలో నీరు, ఎర్రటి పూలు, అక్షింతలు, నువ్వులు వేసి ఉదయిస్తున్న సూర్యునికి ఓం సూర్యాయ నమః అంటూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఆదిత్య హృదయం లేదా గాయత్రి మంత్రాన్ని పఠించడం విశేష ఫలితాలనిస్తుంది. పూజా స్థలం స్థి సిద్ధం. పూజా గదిని శుభ్రం చేసి లక్ష్మీనారాయణులు లేదా సూర్యభగవాను పటాన్ని అలంకరించాలి. దీపారాధన కోసం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిని ఉపయోగించడం శ్రేష్టం. వినాయకుడిని స్మరిస్తూ పూజ ప్రారంభించి ఆపై ఇష్టదైవానికి పూలు, ధూపం, దీపం సమర్పించాలి. వీలైతే పంచశక్తి సాధన చేయాలి. గణపతి, శివ, విష్ణు, లక్ష్మి, సూర్య పూజ చేయాలి. నైవేద్యం: కొత్త బియ్యం, బెల్లం, నెయ్యితో వండిన చక్కెర పొంగలి లేదా పరమన్నం, నువ్వుల ఉండలను నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు పితృదేవతలకు ప్రీతిపాత్రమైనది కాబట్టి నల్ల నువ్వులతో పితృదేవతలకు తర్పణం వదలడం వల్ల పితృరుణాలు తీరుతాయి. అందువల్ల వారికి అక్షయ లోకాల ప్రాప్తి కలుగుతుందని కూడా పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజున నువ్వులు, బెల్లం, చెరుకు, కొత్త బియ్యం లేదా వస్త్రాలు దానం చేయడం పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రం. ఇది జాతకంలోని శని దోషాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ రోజు ఆవులకు గ్రాసం లేదా బెల్లం తినిపించడం ద్వారా సమస్త పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనున వచ్చే ఈ పుణ్యకాలంలో భక్తి శ్రద్ధలతో పితృదేవతలను స్మరించి తర్పణ దాన దానాదుల నిర్వహించడం ద్వారా వంశాభివృద్ధి, సుఖశాంతులు కలుగుతాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈరోజు మంత్రం జపాలు కూడా ఎంతో మంచిదని చెప్పబడింది. ఇది సూర్యుని శక్తికి, జ్ఞానానికి మరియు సౌభాగ్యానికి చిహ్నం. పితృదేవతలకు మరియు పెద్దలకు పసుపు రంగు వస్త్రాలు సమర్పించడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. తెలుపు రంగు స్వచ్ఛతకు చిహ్నం. పితృతర్పణాలు మరియు పెద్దలకు బట్టలు పెట్టే సమయంలో తెల్లటి వస్త్రాలు, దోవతి లేదా చీర పెట్టడం ఒక ముఖ్యమైన ఆచారం. పంటలు పండిన ఆనందంలో ప్రకృతికి కృతజ్ఞతగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను కూడా ఎంచుకోవచ్చు. మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో శీతాకాలం దృష్ట్యా నలుపు రంగు ధరిస్తారు. కానీ తెలుగు సాంప్రదాయంలో పితృకార్యాలకు లేదా శుభకార్యాలకు నలుపును సాధారణంగా నిషేధిస్తారు. కాబట్టి పసుపు, ఎరుపు, కేసరి లేదా తెలుపు రంగులను ఎంచుకోవడం ఉత్తమం. పెద్దలకు బట్టలు పెట్టేటప్పుడు పితృదేవతలను స్మరిస్తూ బ్రాహ్మణులకు వస్త్రదానం చేయడం మరియు స్వయంపాకం, బియ్యం, కూరగాయలు ఇవ్వడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుంది. సంక్రాంతి ప్రధానంగా సూర్యుడి మకర రాశిలోకి ప్రవేశించే పండగ కాబట్టి ఈ రోజున సూర్యనారాయణమూర్తిని ముఖ్య దైవంగా పూజించాలి. ప్రత్యక్ష దైవమైన సూర్యునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆర్ఘ్యం సమర్పించడం మరియు సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయం పఠించడం శ్రేష్టం. పురాణాల ప్రకారం సూర్యుడు తన కుమారుడైన శనిదేవుని ఇంటికి వెళ్ళే రోజు ఇది. కాబట్టి ఈ రోజున శనిదేవుడిని పూజించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని నమ్మకం. మహావిష్ణువు, మహాలక్ష్మి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే ఈ శుభవేళ విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. సంక్రాంతి రోజున కొత్త బియ్యం మరియు బెల్లంతో చేసిన వంటకాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయం. చక్కెర పొంగలి లేదా బెల్లం పొంగలి, కొత్త బియ్యం, బెల్లం, నెయ్యితో చేసిన పొంగల్ని సూర్యభగవానుడికి ప్రధాన నైవేద్యంగా పెడతారు. నువ్వుల వంటకాలు, నువ్వులు మరియు బెల్లంతో చేసిన ఉండలు, చిమ్మిలి లేదా స్వీట్లు ఈ రోజున ప్రత్యేకమైనవి. ఇవి శనిదేవునికి మరియు సూర్యునికి ప్రీతికరమైనవి. కిడ్డీ పెసరపప్పు మరియు బియ్యంతో చేసిన ఈ కిచిడీని నైవేద్యంగా పెట్టి దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. గారెలు, పరమాన్నం తెలుగు రాష్ట్రాల్లో సాంప్రదాయబద్ధంగా గారెలు మరియు పరమాన్నం వండి పితృదేవతలకు మరియు ఇష్ట దైవాలకు నివేదిస్తారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు లేదా పదిహేనున ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి రాగి పాత్రలో నీరు, నువ్వులు, అక్షంతలు వేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం మరవకండి. ఈ రోజున మాంసాహారం, మద్యం మరియు ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక ఆహార ఆహారాలకు దూరంగా ఉండాలి. ప్రకృతిని గౌరవించండి. చెట్లు నరకడం, పూలు కోయడం వంటి పనులు చేయకూడదు. రెండు వేల ఇరవై ఆరు ప్రత్యేక నియమం ఏమిటంటే జనవరి పద్నాలుగున షష్టాల ఏకాదశి కూడా వస్తుంది. కాబట్టి ఆ రోజు బియ్యం లేదా బియ్యంతో చేసిన వంటకాలు, కిచిడీ తినడం మరియు దానం చేయడం శాస్త్రం ప్రకారం నిషిద్ధం. ఈ నియమాన్ని పాటించేవారు కిచిడీని జనవరి పదిహేనున దానం చేయవచ్చు. ఈ రోజున చేసే దానం అక్షయ పుణ్యఫలాన్ని ఇస్తుందని నమ్మకం. ముఖ్యంగా వీటిని దానం చేయాలి. నువ్వులు, ఇది అత్యంత ప్రధానమైన దానం. నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని మరియు ఆర్థిక స్థిరత్వం లభిస్తుందని నమ్మకం. బెల్లం దానం చేయడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది మరియు జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. వస్త్రాలు, దుప్పట్లు. చలికాలం కావడంతో పేదలకు కొత్త బట్టలు లేదా దుప్పట్లు దానం చేయడం వల్ల ఆర్గో ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తాయి. నెయ్యి దానం కెరీర్లో విజయాన్ని మరియు సానుకూలతను ఇస్తుంది. పప్పు ధాన్యాలు, గోధుమలు దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. ఆవులకు పచ్చిగడ్డి లేదా బెల్లం తినిపించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. పాతవి, చిరిగిపోయిన వస్త్రాలు లేదా విరిగిన వస్తువులను ఎప్పుడూ దానం చేయకూడదు. ఎల్లప్పుడూ శుభ్రమైన మరియు ఉపయోగకరమైన వస్తువులనే దానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు చేరాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.